Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనము లంచ్ బాక్స్లోకి ఏదైనా త్వరగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా వెజిటేబుల్ బిర్యానీని ఒకసారి ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వెజిటేబుల్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ నేను బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ గ్లాస్తోని బియ్యాన్ని తీసుకున్నానండి. మనము ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకుంటున్నామో ఒక్క గ్లాస్కి ఒకటిన్నర గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందన్నమాట. తర్వాత సన్నగా తరిగిన ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే ఒక కప్పు బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఇక్కడ నేను చూపించినే కాదండి, మనకి ఏ వెజిటేబుల్స్ అయితే నచ్చుతాయో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మనకి క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు రెండు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా ఇలా స్పూన్తో తుంచితే ఈ విధంగా సాఫ్ట్గా రెండు ముక్కలు అవ్వాలన్నమాట. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత వీటిలోకి ఒక కప్పు బాగా సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూను biryani మసాలా, ఒక టీ స్పూను చికెన్ మసాలా, అలాగే ఒక టీ స్పూను గరం మసాలాని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనము ఒక్క గ్లాసు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర గ్లాసుల వాటర్ని వేసుకోండి. మనకి అన్నం అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. ఎసరు ఎక్కువ కాదు తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ ఎసరిని బాగా మరిగించుకోవాలి. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వాటర్ ఏమీ లేకుండా మొత్తం వంపేసి
ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నాన్ని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత మూత తీసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రైస్నంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరంతా కూడా పోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా అంతా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు అలా పక్కకు వదిలేసేయండి. మనకి అన్నం అనేది ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. అంతేనండి, ఇలా సింపుల్గా తయారు చేసుకునే vegetable biryani రెడీ అయిపోయింది. ఈ వెజిటేబుల్ బిర్యానీలోకి ఎలాంటి గ్రేవీ కర్రీ అవసరం లేదండి. ఇందులోకి జస్ట్ మనం రైతా తయారు చేసుకున్నామంటే దాంతో తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి తప్పకుండా ఈ vegetable biryani ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.